నమస్తే అండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారి నుండి మరి నో పదహారు వందల ఇరవై పోస్టులకు గౌరవ హైకోర్టు వారి ద్వారా నోటిఫికేషన్ జారీ చేయడం జరిగింది. ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు ఏర్పాటు చేసినటువంటి జిల్లా కోర్టుల్లో ఖాళీలను భర్తీ చేయడానికి ఈ రోజు నుండి నోటిఫికేషన్ ప్రక్రియ ప్రారంభించడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్క అన్ఎంప్లాయ్మెంట్ యూత్ వారు ఉన్నటువంటి వారందరూ కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు జిల్లా కోర్టులో నోటిఫికేషన్లకు ఈ రోజు నుండి ఆన్లైన్ అప్లికేషన్ గౌరవ హైకోర్టు వారి ద్వారా మరి గౌరవ హైకోర్టు వారి వెబ్సైట్ నందు ఆన్లైన్లో అప్లై చేయవలసిందిగా తెలియజేస్తున్నాం. ఈరోజు పదమూడు ఐదు రెండు వేల ఇరవై ఐదు. ఈ రోజు నుండి ఆంధ్రప్రదేశ్ జిల్లా కోర్టులో ఉన్నటువంటి పోస్టులకు నోటిఫికేషన్ జారీ చేయడం జరిగింది. నిరుద్యోగులైనటువంటి వారు ఈ రోజు నుండి అప్లికేషన్ ఆన్లైన్లో ప్రారంభ ప్రక్రియ జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ ఆన్లైన్లో అప్లికేషన్ పోస్టులకు అప్లై చేయవలసిందిగా తెలియజేస్తున్నాను. అర్హత సెవెంత్ క్లాస్ నుండి tenth tenth class, intermediate, degree. మరి మొత్తం గౌరవ హానరబుల్ హైకోర్టు వారి నుండి పదహారు వందల ఇరవై పోస్టులకు జిల్లా కోర్టులో నోటిఫికేషన్ జారీ చేయడం జరిగింది. ఈరోజు అధికారికంగా సంప్రదించాల్సినటువంటి వెబ్సైటు మనం చూసినట్లయితే H T T P dot hash A P H C dot G O V dot in ఈ యొక్క అధికారిక వెబ్సైట్ నందు ఈ రోజు నుండి ప్రారంభమవుతుంది కాబట్టి మనం సందర్శిస్తే మరి వచ్చే నెల రెండో తారీఖు వరకు కూడా అప్లికేషన్ చేసుకోవడానికి డేటు లాస్ట్ డేట్గా పరిగణించడం జరిగింది. రెండు ఆరు రెండు వేల ఇరవై ఐదు పదకొండు యాభై తొమ్మిది పిఎం వరకు అభ్యర్థులందరూ కూడా అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంది. ఈ యొక్క వీడియో చూస్తున్నటువంటి మీరు నచ్చితే ఒక సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ చేయండి. మరి ముఖ్యంగా అన్ఎంప్లాయ్మెంట్ యూత్ ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఈ యొక్క సమాచారాన్ని తెలియజేస్తారని నేను ఆశిస్తున్నాను. ఈరోజు మనం చూసినట్లయితే జిల్లా కోర్టులో టైపిస్ట్ పోస్టులు ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ మొత్తం మీద జిల్లాల వారీగా కేటాయించడం జరిగింది. ఈ టైపిస్ట్ పోస్టులు మొత్తం కూడా నూట అరవై రెండు పోస్టులు ఉన్నాయి. ఇవి డిస్ట్రిక్ట్స్ వైజ్గా మనం ఒక్కొక్క జిల్లాకి ఎన్ని కేటాయించారు ఏంటన్నటువంటిది మనం చూసినట్లయితే అనంతపురం జిల్లాలో ఓసీ వారికి ఐదు పోస్టులు కేటాయించారు. ఒక పోస్టు ఉమెన్ కేటగిరీ వారికి ఉంది. ఒక పోస్టు ఎక్స్ సర్వీస్ మ్యాన్కి ఉంది. ఒక పోస్ట్ వచ్చిన తర్వాత లోకోమోటర్ డిజేబుల్ వారికి ఉంది. ఈఎస్డిడబ్ల్యూ వారికి ఒక పోస్ట్ కేటాయించారు. బీసీఏ వారికి ఒక పోస్ట్ కేటా రెండు పోస్టులు కేటాయించారు. ఈ రెండు పోస్టులు ఒక పోస్టు ఉమెన్ కేటగిరీకి కేటాయించడం జరిగింది. బీసీబీలో ఒక పోస్ట్ కేటాయించారు. బీసీఈలో ఒక పోస్ట్ కేటాయించారు. ఎస్సీ గ్రూప్ టూ వారికి ఒక పోస్ట్ ఇచ్చారు. ఎస్సీ గ్రూప్ త్రీ వారికి ఒక పోస్ట్ ఇచ్చారు. ఎస్టీ వారికి ఒక పోస్ట్ ఇచ్చారు. టోటల్గా పదమూడు పోస్టులు ఉన్నాయి. అదే మనం చిత్తూరు జిల్లాలో చూసినట్లయితే ఓసీ వారికి ఆరు ఆరు పోస్టులు కేటాయించారు. అందులో రెండు పోస్టులు ఉమెన్ కేటగిరీకి కేటాయించడం జరిగింది. ఈడబ్ల్యూఎస్ వారికి రెండు పోస్టులు కేటాయించారు. బీసీబీ వారికి రెండు పోస్టులు కేటాయించారు. ఎస్సీ గ్రూప్ త్రీ వారికి ఒక పోస్టు, ఎస్సీ గ్రూప్ టూ వారికి ఒక పోస్టు, ఎస్టీ వారికి ఒక పోస్ట్ కేటాయించడం జరిగింది. ఈస్ట్ గోదావరి జిల్లా ఓసీ వారికి నాలుగు పోస్టులు కేటాయించారు. ఒక పోస్టు ఎక్స్ సర్వీస్ మ్యాన్కి, ఒక పోస్ట్ వచ్చిన తర్వాత లోకోమోటార్ డిజబిలిటీ వారికి కేటాయించడం జరిగింది. ఈడబ్ల్యూఎస్ వారికి ఒక పోస్ట్ కేటాయించారు. బీసీఏ వారికి ఒక పోస్టు, బీసీబీ వారికి రెండు పోస్టులు కేటాయించారు. ఎస్సీ గ్రూప్ టూ వారికి ఒక పోస్ట్ కేటాయించారు. ఎస్టీ వారికి ఒక పోస్టు కేటాయించడం జరిగింది. గుంటూరు జిల్లా మనం చూసినట్లయితే ఓసీ వర్గం వారికి ఆరు పోస్టులు కేటాయించారు. అందులో రెండు పోస్టులు ఉమెన్ కేటగిరీకి కేటాయించారు. ఈడబ్ల్యూఎస్ వారికి రెండు పోస్టులు కేటాయించారు. బీసీఏ వారికి ఒక పోస్ట్ కేటాయించారు. బీసీబీ వారికి ఒక పోస్టు, బీసీసీ వారి బీసీడీ వారికి ఒక పోస్టు, ఎస్సీ గ్రూప్ త్రీ వారికి ఒక పోస్ట్ కేటాయించారు. ఎస్టీ వారికి ఒక పోస్ట్ కేటాయించారు. కృష్ణా జిల్లా మనం చూసినట్లయితే పంతొమ్మిది పోస్టులు ఉన్నాయి. ఓసీ వారికి నాలుగు పోస్టులు కేటాయించారు. నాలుగు పోస్టులు రెండు పోస్టులు ఉమెన్ కేటగిరీకి కేటాయించారు. ఈడబ్ల్యూఎస్ వారికి రెండు పోస్టులు కేటాయించారు. బీసీఏ వారికి ఒక పోస్టు, బీసీబీ వారికి నాలుగు పోస్టులు కేటాయించారు. నాలుగు పోస్టులు ఒక పోస్టు ఉమెన్ కేటగిరీకి కేటాయించారు. బీసీడీ వారికి రెండు పోస్టులు ఇచ్చారు. బీసీఈ వారికి ఒక పోస్ట్ ఇచ్చారు. ఎస్సీ గ్రూప్ టూ వారికి ఒక పోస్టు, ఎస్సీ గ్రూప్ త్రీ వారికి రెండు పోస్టులు ఇచ్చారు. రెండు పోస్టులు ఒక పోస్టు ఉమెన్ కేటగిరీ కేటాయించారు. ఎస్టీ వారికి రెండు పోస్టులు కేటాయించారు. కర్నూలు జిల్లా మనం చూసినట్లయితే ఓసీ వారికి ఓసీ వారికి ఐదు పోస్టులు కేటాయించారు. అందులో రెండు పోస్టులు ఉమెన్ కేటగిరీకి కేటాయించడం జరిగింది. ఈడబ్ల్యూఎస్ వారికి రెండు పోస్టులు కేటాయించారు. బీసీఏ వారికి ఒకటి, బీసీబీ వారికి ఒకటి, బీసీడీ వారికి ఒక పోస్టు, ఎస్సీ గ్రూప్ టూ వారికి ఒక పోస్టు కేటాయించడం జరిగింది. ఎస్పీఎస్ నెల్లూరు మనం చూసినట్లయితే పదమూడు పోస్టులు ఉన్నాయి. ఓసీ వర్గానికి ఐదు పోస్టులు కేటాయించారు. అందులో రెండు పోస్టులు ఉమెన్ కేటగిరీ వారికి కేటాయించడం జరిగింది. ఈడబ్ల్యూఎస్ వారికి ఒక పోస్ట్ కేటాయించారు. బీసీఏ వారికి ఒక పోస్టు, బీసీబీ వారికి ఒక పోస్టు, బీసీడీ వారికి ఒక పోస్టు, బీసీఈ వారికి ఒక పోస్టు, ఎస్సీ గ్రూప్ టూ వారికి మరి ఒక పోస్ట్ కేటాయించారు. ఎస్టీ వారికి రెండు పోస్టులు కేటాయించారు.
ప్రకాశం డిస్టిక్ మనం కనుక చూడగలిగినట్లయితే ఓసీ వారికి నాలుగు పోస్టులు కేటాయించారు. అందులో ఒక పోస్టు ఉమెన్ కేటగిరీకి, ఒక పోస్టు ఎక్స్ సర్వీస్ మ్యాన్కి కేటాయించారు. ఈడబ్ల్యూఎస్ వారికి ఒక పోస్ట్ కేటాయించారు. బీసీఏలో ఒక పోస్ట్ కేటాయించారు. బీసీబీలో రెండు పోస్టులు కేటాయించారు. బీసీడీలో ఒక పోస్ట్ కేటాయించారు. ఎస్సీ గ్రూప్ త్రీ వారికి ఒక పోస్ట్ కేటాయించారు. ఎస్టీ వారికి రెండు పోస్టులు కేటాయించారు. శ్రీకాకుళం జిల్లా మనం చూసినట్లయితే ఓసీ వారికి ఐదు పోస్టులు కేటాయించారు. ఈ ఐదు పోస్టులు రెండు పోస్టులు ఉమెన్ కేటగిరీకి కేటాయించారు. ఈడబ్ల్యూఎస్ వారికి ఒక పోస్ట్ కేటాయించారు. బీసీఏ వారికి ఒక పోస్టు, బీసీబీ వారికి ఒక పోస్టు, బీసీసీ వారికి ఒక పోస్టు, బీసీడీ వారికి ఒక పోస్టు, బీసీఈ వారికి ఒక పోస్టు, ఎస్సీ గ్రూప్ టూ వారికి ఒక పోస్టు, ఎస్సీ గ్రూప్ త్రీ వారికి ఒక పోస్టు, ఎస్టీ వారికి రెండు పోస్టులు కేటాయించారు. అందులో ఒక పోస్ట్ వచ్చిన తర్వాత ఉమెన్ కేటగిరీ వారికి కేటాయించడం జరిగింది. విశాఖపట్నం విశాఖపట్నంలో మొత్తం పదమూడు పోస్టులు ఉన్నాయి. ఓసీ వారికి మూడు తొమ్మిది పోస్టులు కేటాయించారు. ఈ తొమ్మిది పోస్టులు మూడు పోస్టులు ఉమెన్ కేటగిరీ వారికి కేటాయించడం జరిగింది. ఈడబ్ల్యూఎస్ వారికి ఒక పోస్ట్ కేటాయించారు. ఎస్సీ గ్రూప్ త్రీ వారికి రెండు పోస్టులు కేటాయించారు. ఎస్టీ వారికి ఒక పోస్ట్ కేటాయించడం జరిగింది. విజయనగరం జిల్లా మనం చూసినట్లయితే తొమ్మిది పోస్టులు ఉన్నాయి. ఈ తొమ్మిది పోస్టులు ఓసీ వారికి ఐదు పోస్టులు కేటాయించారు. ఈ ఐదు పోస్టులు ఒక పోస్ట్ ఉమెన్ కేటగిరీకి, బీసీబీ వారికి ఒక పోస్ట్ కేటాయించారు. ఎస్సీ గ్రూప్ వన్ వారికి ఒక పోస్టు, ఎస్సీ గ్రూప్ టూ వారికి ఒక పోస్టు, ఎస్టీ వారికి ఒక పోస్ట్ కేటాయించడం జరిగింది. వెస్ట్ గోదావరి జిల్లా మనం చూసినట్లయితే పదకొండు పోస్టులు ఉన్నాయి. పదకొండు పోస్టులు ఓసీ వారికి నాలుగు పోస్టులు కేటాయించారు. నాలుగు పోస్టులు ఒక పోస్ట్ వచ్చిన తర్వాత ఉమెన్ కేటగిరీకి, ఒక పోస్ట్ వచ్చిన తర్వాత లోకో మా లోకో మాస్టర్ డిజబిలిటీ వారికి ఒక పోస్ట్ కేటాయించడం జరిగింది. ఎక్స్ సర్వీస్ మ్యాన్కి ఒక పోస్ట్ కేటాయించారు. ఎకనామికల్ వీకర్ సెక్షన్ వారికి ఒక పోస్ట్ కేటాయించారు. బీసీఏ వారికి ఒక పోస్ట్ ఇచ్చారు. బీసీబీ వారికి ఒక పోస్ట్ కేటాయించారు. ఎస్సీ గ్రూప్ టూ వారికి ఒక పోస్టు, ఎస్సీ గ్రూప్ త్రీ వారికి ఒక పోస్ట్ కేటాయించారు. ఎస్టీ వారికి ఒక పోస్ట్ కేటాయించడం జరిగింది. వైఎస్ఆర్ కడప జిల్లా మనం చూసినట్లయితే పది పోస్టులు ఉన్నాయి. ఈ పది పోస్టులు ఐదు పోస్టులు ఓసీ వారికి కేటాయించారు. అందులో ఒక పోస్ట్ వచ్చిన తర్వాత ఉమెన్ కేటగిరీ కేటాయించారు. ఒక పోస్ట్ ఎక్స్ సర్వీస్ మ్యాన్కి కేటాయించడం జరిగింది. ఈడబ్ల్యూఎస్ వారికి వచ్చిన తర్వాత ఒక పోస్ట్ కేటాయించారు. బీసీ బి వారికి ఒక పోస్ట్ కేటాయించారు. బీసీ డి వారికి రెండు పోస్టులు కేటాయించారు. ఎస్సీ గ్రూప్ టూ వారికి ఒక పోస్ట్ కేటాయించడం జరిగింది. ఈ విధంగా మరి ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా జిల్లాల వారీగా పోస్టులు అన్నటువంటిది నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. ఈ యొక్క వీడియో చూస్తున్నటువంటి ప్రతి ఒక్క అభ్యర్థిని అభ్యర్థులు కూడా ఈ రోజు నుండి సైట్ ప్రారంభమవుతుంది కనుక జిల్లా కోర్టులో అప్లై చేసుకోవడానికి ప్రతి ఒక్క నిరుద్యోగి యువతి యువకులు కూడా పద్దెనిమిది సంవత్సరాలు నిండినటువంటి నలభై రెండు సంవత్సరాల వయసు కలిగినటువంటి వారు అందరూ కూడా ఈ పోస్టులకు అర్హులుగా ప్రకటించడం జరిగింది. ఈ యొక్క సైట్ ఈరోజు ప్రారంభమవుతుంది కనుక మీరు అందరూ కూడా ఈ సైట్ ఆన్లైన్ గౌరవ హైకోర్టు ఆనరబుల్ హైకోర్టు వారి యొక్క site H T T P S oblique hash hash A P H C dot G O V dot in ఈ యొక్క సైట్ను సందర్శించి ఆన్లైన్లో అప్లై చేసుకోవాలని తెలియజేస్తున్నాను. మరి మీకు ఏదైనా సలహాలు కానీ మరి మీ యొక్క అభిప్రాయాలు కానీ ఉన్నట్లయితే ఈ క్రింద ఉన్నటువంటి క్రింది కామెంట్ బాక్స్లో మీరు కనుక పంపించగలిగినట్లయితే నా వంతు సహకారంగా నేను మీకు తెలియజేస్తానని తెలియజేస్తున్నాను. ఈ యొక్క వీడియో చూసినట్టు మీరు నచ్చితే ఈ వీడియో చూసిన మీరు నచ్చితే ఒక సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ చేయండి. మరి ముఖ్యంగా అన్ఎంప్లాయ్మెంట్ యూత్ ఎవరైతే ఉన్నారో వారికి ఈ యొక్క సమాచారాన్ని తెలియచేయండి. చదువుకొని నిరుద్యోగం ఉన్నటువంటి వారు మరి ఈ యొక్క పోస్టులు రాసి ఉన్నతమైనటువంటి ఉద్యోగాలను ఆశిస్తారని నేను తెలియజేస్తూ వారికి ఆశీస్సులు తెలియజేస్తున్నాను. కాబట్టి ఈ సమాచారాన్ని వీలైనంత వరకు వారికి తెలియజేస్తారని ఆశిస్తున్నాను. Thank you.